రెండు వందల రూపాయలు ఎక్కి దించినాక ఇట్లా ఇస్తారు ఎవరైనా? ఘోరంగా ఉన్నారంటే ఘోరంగా.
మా ఆటో ఫ్రెండ్ నాకు రెండు వందలు ఇచ్చే ఉంది. ఆ రెండు వందలు నోటు ఇచ్చిండు నాకు. ఈ నోటులో నాకు చిన్న ఒక ఐడియా వచ్చింది, చిన్న ప్రాంక్ చేద్దామని. ఎందుకంటే ఇలాంటి నోటు నా దగ్గర చినిగిపోయిన నోటు ఉంది. ఇదిగో చూస్తా, ఈ నోటు నువ్వే ఇచ్చినావు అని చెప్పి ఆయన ఇచ్చిన నోటు దాచిపెట్టి, ఇదిగో చినిగిపోయిన నోటు నువ్వు ఇచ్చినావు అని చెప్పి అందాం. చూద్దాం ఎట్లా ఉంటావు ఇప్పుడు. ఇగో ఇది నా దగ్గర పదిహేను రోజుల నుంచి ఉంటుంది. నాకు ఈ నోటు చూడగానే సడన్గా ఐడియా వచ్చింది, చిన్న ప్రాంక్ చేద్దామని. జోలో పెట్టుకున్నా. ప్రాంక్ సక్సెస్ అవుతా కదా చూద్దాం. ఇగో మా దోస్తుకు రెండు వందలు ఇస్తే నాకు ఇక తిరిగి ఇచ్చిండు. దోస్తానం అంటే ఇట్లుండాలి. ఇగో రెండు వందల రూపాయలు. ఇగో ఈయననే. ఏ చినిపోయిన నోటు ఇచ్చినావేనా అని గత చినిపోయిన నోటు ఇస్తే నేనేం తీసుకోవాలి? నేనేదో వీడియో తీస్తుంటే నువ్వేమో చినిపోయిన నోటు ఇచ్చి పరిచయం చేస్తున్నావు.
చూడలే అంజీ,
ఏడో తీసుకున్నావు మళ్ళా?
ఎవరో ఇట్లా మలిసిచ్చి జేబులో పెట్టుకున్నా అంతే, నేను చూడలే.
ఇగో నేనేదో గొప్ప రెండు వందలు ఫోన్ పే చేస్తే మనోడు నోటు ఇచ్చా అని చెప్పి ఇస్తే రెండు వందలు రెండు చినిపోయిన నోటు ఇచ్చిండు.
మోసపోతున్న మధ్య నేను ఏ వద్దులే, అది బ్యాడ్ అవుతుంది.
ఇగో గింత ఇప్పుడు అది పరిస్థితి జాడెందుకు అవుతుంది మళ్ళీ? నువ్వు నేను చూడకుండా అట్నే చూడట్టుకున్నా పరిస్థితి ఏంది?
అదేగా నేను చూడలే చూడలే అంజి ఇది.
గట్ల ఎట్లా సైజులు నువ్వు చూసుకోవా?
హలో మేడం, మోసం చేస్తారా అంజి? ఒక ఆటో అని గుర్తులేదు.
ఏ చెప్పు. ఇక చూడు, నువ్వు ఆటో నడుపుతావు, గట్ల చినిపోయిన నోటు ఇచ్చిర్రు, నువ్వు నాకు ఇద్దా అని చెప్పి నన్ను మోసం చేద్దాం చూసినావా ఏంది?
నిన్ను మోసం కాదు, ఇప్పుడు కష్టం ఇది, కష్టం విలువ,
ఇక చూడు ఫ్రెండ్స్, నేను పొద్దుగాల ఫోన్పే రెండు వందలు అంటే చేసిన, మనోడు ఇప్పుడు ఆగ రెండు వందలు ఇచ్చిండు. ఇక చినిపోయిన నోటు ఇచ్చిండు. ఇక ఏం చెప్పాలి చెప్పు.
కష్టం విలువ, కష్టం విలువ. ఒక ఆటో ఎక్కినప్పుడు ఆ ఆటో వాని కష్టం విలువ ఏందో గుర్తించి ఇవ్వాలి ఎవరైనా సరే. వాడు చినిగిపోయిన ట్రాఫిక్లో నేను చూసుకోలేము, పబ్లిక్ ప్లేస్లు ఉంటాయి కాబట్టి చూసుకోలేము. ఇలా తీసుకొని సడన్గా జేబులో పెట్టుకుంటాం కాబట్టి అది ఇప్పుడు చూసుకుంటే ఇది చినిగిపోయిన లోటు. ఇలా ఇలా చేయొచ్చు ఎవరైనా?
మరి ఇప్పుడు అదిగా మరి నాకెట్లా ఇచ్చినావు నువ్వు?
నేను చూసుకోలే. ఇప్పుడు ఇలా మడత ఉంది, ఇలానే తీసినా ఇలా ఇచ్చేసిన ఆ ఎదుటి వాళ్ళు చూసిర్రు,
ఆయన ఇప్పుడు నీ లెక్కన ఆయన కూడా చూసుకోలేమో కదా.
ఆడు కావాలని ఇచ్చిండు, నేను చూసుకోవటం నాది పొరపాటు అనేది కాదు అది.
ఏం కావాలని కావాలని ఇచ్చినట్ట చూడండి ఫ్రెండ్స్.
బాబాయ్ నాకు రెండు వందల రూపాయలు ఎక్కి దించినాక ఇట్లా ఇస్తారు ఎవరైనా? రెండు వందల రూపాయలు ఎక్కి దించినాక ఇట్లా ఇస్తారు ఎవరైనా?
ఏం చేస్తావు ఇప్పుడు?
ఇది మన సమాజము,
నాకైతే నవ్వు వస్తుంది. కాదు నేను చూడకపోతే నా పరిస్థితి ఏంది అది చెప్పు ఫస్ట్.
సమాజం ఇలా ఉన్నది చూడు.
సమాజం అంట చూడు అట్లుందంట.
సమాజం వల్ల ఇలాంటి వాళ్ళు దుర్మార్గులు ఉన్నారు. వాడి కష్టం విలువ, వాడు ఇంత ఆటో తోలి వాడు రోడ్డు మీద తిని తినక చేస్తే వాడు ఈ రెండు వందల రూపాయలు ఇలా ఇస్తే ఎంతవరకు కరెక్ట్ అనుకోవాలి మనం?
ఎన్ని ట్రిప్పులు పెట్టినావు ఇప్పటికి దాంతో? ఎవరు ఇచ్చినా నీకు ఏమైనా గుర్తుందా?
గుర్తు తెలియదు, గుర్తు మనం చేయలేముగా, సడన్గా తీసుకుంటాం.
ఇప్పుడు రెండు వందలు ఇచ్చినా గుర్తుంటారు కదా సైజులు.
ఇక మనం పబ్లిక్ ప్లేస్ మీద రప్పున దిగుతారు, వెళ్తుంటే వాహనాలు ఉంటాయి, మనం సడన్గా వెళ్ళిపోతుంటాము. ఎవరైనా ఇది ఎట్లా తెలుస్తుంది? ఇట్లనా ఇంత ఘోరంగా ఉన్నారంటే ఘోరంగా, ఇంత ఘోరంగా ఉన్నారంటే.
బాధపడుతున్నావుగా మరి. రెండు ఎంత మోసం చేసా సార్, ఎంత అమ్మని నేను చూస్తే దాన్ని పట్టుకొని ఎటు పోదును. మళ్ళీ ఇప్పుడు అదే నోటు నాకు ఇస్తావు, నేను వాళ్ళకి ఇచ్చి మళ్ళీ నేను తీసుకోవాలనుకో, నువ్వు ఇచ్చా అని చెప్పి నేను అడిగితే ఇద్దు నాకు, ఇద్దు నాకు.
ఇయ్యలేము, ఇయ్యలేము. ఇప్పుడు తెలిసిన వాళ్ళంటే ఇవ్వగలుగుతాం,
అదే ఇప్పుడు నువ్వు నాకు ఇచ్చినావు, నేను పోయి దాని షాప్లో పోయి ఇస్తా, ఇస్తే వాడు చూస్తాడు, చూసినాక సైదులు ఈ నోటు నువ్వే ఇచ్చినావు అని చెప్పి అంటే అప్పుడు నువ్వు నమ్ముదువా?
నమ్మలేము. నువ్వే చింపి చింపి నాకు ఇస్తున్నావు అలా రివర్స్ మాట్లాడవలసి వస్తుంది.
నమ్ము,
చింపి చింపి నాకు ఇస్తున్నావు అలా రివర్స్ మాట్లాడవలసి వస్తుంది.
రివర్స్ మాట్లాడవలసి వస్తుంది. అయ్యో చూడు, మరి ఆయన అయితేనే అట్లా అంట ఇది పరిస్థితి.
అంతేగా.
అమ్మ జరం చేపలు ఎంత పని చేసిండు.
ఏదైనా గింత ఘోరమా?
ఇక అసలు యాక్చువల్ ఏంటంటే మా వానికి చెప్పిన కదా రెండు వందలు కొట్టిన పొద్దున, కొడితే ఇక రెండు వందలు ఇచ్చిండు. ఇక రెండు వందలు ఇస్తే ఆ రెండు వందలు నేను తీసుకొని ఇక
ఇందులో నుంచి టేబుల్ నుంచే ఇలా ఉంచింది, ఇలా ఉంది.
వేరే ఇస్తుండా,
ఇక నేను చూసేది
ఐదు వందలు ఉండే ఏడు వందలు ఇచ్చిండు వెళ్ళాక, అంటే రెండు వందలు ఇస్తే నాకు ఇచ్చేద్దాం అనుకున్నాను.
ఇక నాకు ఇట్లా మడత ఇస్తే మడత ఇట్లే జేబులో పెట్టుకున్నా.
ఇక అసలు ముచ్చట ఏంటంటే మనకు రెండు వందలు ఇచ్చిండే, ఇస్తే ఆయన ఇచ్చిన రెండు వందలు ఇది, ఆయన ఇచ్చిన రెండు వందలు ఇది, ఇది అయితే నా దగ్గర చినిపోయిన నోటు ఉండే, ఆ జోలో పెట్టుకొని ఆ జోలో పెట్టుకొని జోలో పెట్టుకొని మనోడి చూద్దాం ఎట్టుంటా అంటే ఇక మనోడు మొత్తం జీవితాన్ని రెండు వందలు గడిపినట్టు చేసేసిండు. ఇక పబ్లిక్ ఇట్లా ఇస్తారా, జనాలు ఇట్లా మోసం చేస్తారా, ఒక కూలీ డ్రైవరు అది ఇది అని చెప్పి మనోడు చాలా బాధపడిండు. జస్ట్ ఈ Live Lo Prank చేద్దాం అనుకున్నా, వస్తేనే రెండు వందలు ఇచ్చి నాకు ఈ రెండు వందలు ఇచ్చామంటే ఇచ్చిండు.
బాధ కాదా పొద్దుస్తం తిరిగితే
అవి జోలు పెట్టుకొని మీ ముందు అట్లా తీసి మార్చిన కదా, చూద్దాం ఎట్లా రియాక్ట్ అవుతా అనుకున్నా.
ఇలా
మనోడు మాత్రం ఎట్లా ఫీల్ అయినా సార్ నిజంగానే అనుకున్నా, ఇక అయిపోయింది.
వీళ్ళు వాస్తవం. ఇప్పుడు నీకు ఇచ్చిన వాళ్ళు కూడా సిరిగితేనే ఇచ్చి ఇవ్వచ్చునేమో, లేరంటావు అలాంటి వాళ్ళు సమాజంలో.
ఇది నువ్వు ఇచ్చ ఉంటారు కానీ ఇగో నువ్వు నాకు ఇచ్చి నాకు గట్టినే నాకు గట్టినే ఇచ్చిర్రు అది.
నాకు రోజు ఎన్నో వస్తాయి, నాకు ఎంతమంది నాకు
అట్లా ఇస్తే అది ఏడ నాకు గట్టినే ఇచ్చిర్రు, ఏడ ఇద్ద ఏడ ఇద్దామన్నా కూడా ఎవ్వరు తీసుకోవట్లేదు.
రోజు మాకు ఇంటి దగ్గర
ఇక ఏం చేయాలా, అట్నే జోలు పెట్టుకుని దగ్గర దగ్గర పదిహేను రోజులు అవుతుంది. బ్యాంకులు ఇయ్యి అంటారు కానీ బ్యాంకులు ఏడిస్తాం చూద్దామని చెప్పి అట్నే పెట్టుకున్నా. మనం టైంకి రెండు వందల నోటే ఇచ్చిండు, రెండు వందలు ఇస్తానన్నా మనం ఇప్పుడు ఈ వీడియో అయిపోను. రెండు వందలు ఇచ్చారు ఇదేదో జస్ట్ బాగుంటుంది అని చెప్పి జస్ట్ Live Lo Prank చేసిన మనోని. మనోడు మాత్రం సుశీర్గా ఏమంటావు,
అరే గిదే అంటున్నావా, ఎన్నో డబ్బులు వస్తాయి రోజు, రోజు ఎంత ఘోరం వస్తుందో తెలుసా?
ఇచ్చేసే ఇచ్చేసి నా నోటు అది. ఇగో ఇట్లా ఇంకా రెండు వందల నోటు అయ్యేసరికి మనోడు కన్ఫ్యూజ్. ఇది ఎలాంటి స్క్రిప్ట్ అయితే కాదు, నీకు తెలుసా సైజులు నేను చేస్తున్నా అనేది నువ్వు నమ్మేసినావు నేనే అనుకున్నావా?
తెలియదు నాకు నిజంగా. నాకే ఇచ్చడం, నేనే ఇస్తున్నాను. అయినా నాకు రోజు వస్తున్నాయి. ఆఖరి ఇరవై రూపాయలు కానీ పది రూపాయలు కానీ వస్తాయి కానీ చూసుకోలేము.
అట్లా మీరు కూడా ఆటో డ్రైవర్ జర చూసుకోండి.
పబ్లిక్ ప్లేస్లో ఉంటాం, ట్రాఫిక్లో ఉంటాం, రప్పును తీసుకుంటాం, వెళ్ళిపోతాం, ఉండలేము.
మనము ఒక ఒక ఐదు వందలు ఇచ్చినాం అనుకో, ఇట్లా నోట్లలో నోట్లు పెట్టి ఇచ్చేస్తారు. అప్పుడు మనం చూసుకోం టెన్షన్లల్లా. అట్లా నాకు చాలాసార్లు జరిగింది. అంతెందుకు తార్నా తార్నాక పెట్రోల్ బంకులా నేను ఐదు వందల నోటు ఇచ్చిన సైజులు ఏం చేసినా అందులో ఎంత నేను తొంభై రూపాయల పెట్రోల్ వస్తున్నా, మూడు వందల పది రూపాయలు మడత పెట్టి ఇచ్చేసాను. మనం ఏం చేస్తాం, టక్కున చూసి అట్నే జోలెట్టుకున్నా. ఇంటి వైపు చూస్తే మూడు వందల నాలుగు వందల పది ఇవ్వాలి కదా, మూడు వందల పది ఇచ్చింది. ఇంటి వైపు చూస్తే మూడు వందల పది ఉన్నాయి. ఇక బంకులు ఏం అడుగుతాం మనం?
ఆడ చూసుకోవాలి, చూసుకోకపోవడం మన పొరపాటు. ఇప్పుడు నాకు రెండు వందలు కూడా గట్టినే జరిగింది. జర నోట్లు చినిగితే జర జాగ్రత్తగా చూసుకోండి. Okay friends, bye.